ప్రకాశం జిల్లా రాచల్ల మండలంలోని కస్తూరిబా గాంధీ విద్యాలయంలో విద్యార్థులకు టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా గిద్దలూరు టీబీ యూనిట్ అధికారులు విద్యార్థులకు టీబీ క్షయ వ్యాధిపై అవగాహన కల్పించారు గతంలో క్షయ వ్యాధితో బాధపడి కోలుకున్న వారికి మరోమారు పరీక్షలు చేస్తామని అలానే అటువంటి లక్షణాలు ఎవరికైనా ఉన్నాయా అని కూడా పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని అధికారులు అన్నారు అంతేకాకుండా ప్రభుత్వం ద్వారా వారు కోరుకునే వరకు ఉచితంగా మందులను అలానే వెయ్యి రూపాయలు పెన్షన్ ని అందించడం జరుగుతుందని అధికారులు తెలిపారు క్షయ వ్యాధి లక్షణాలు టీవీ సూపర్వైజర్ రవీంద్ర రెడ్డి వివరించారు ఎవరైనా దాతలు ముందుకు వచ్చి క్షయ వ్యాధితో బాధపడే వారికి ఆరు నెలల పాటు రేషన్ కోసం నెలకు ఏడు వందల రూపాయలు అందించవచ్చని అన్నారు ప్రభుత్వం క్షయవ్యాధితో బాధపడే వారికి రేషన్ కూడా అందిస్తుందని చికిత్స సమయంలో వారికి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటూ అవగాహన కల్పిస్తామని అధికారులు వెల్లడించారు విద్యార్థులు క్షయ వ్యాధిపై అవగాహన కలిగి ఉండాలన్నారు జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఉన్నత అధికారులు ఆదేశాల మేరకు నిర్వహించినట్లు వెల్లడించారు ఈ కార్యక్రమంలో కేజీబీవీ ప్రిన్సిపాల్ మాలకొండమ్మ కేజీబీవి ఏఎన్ఎం రాజేశ్వరి అనమల వీడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం హెల్త్ సూపర్వైజర్ ముత్యాల ప్రసాద్ రంగనాయకుల ఎంపీహెచ్ఓ రామాంజనేయులు సిహెచ్ఓ ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మీరు ఎందుకంటే అందరూ ఒకే ఊరి వల్ల కాదు కదా డిఫరెంట్ డిఫరెంట్ ఊరుగా వాళ్ళు ఉన్నారు మీరు ఇంటికి వెళ్ళినప్పుడు ఇప్పుడు మేము చెప్పింది విని ఎవరైనా గుర్తించి టెస్టులు పంపిస్తే దానివల్ల మేము సమాజానికి లక్షణాలు ఉన్నవారిని గుర్తించి వెంటనే ఏం చేయాలి కలిసి పరీక్ష చేయించుకోమని చెప్పాలి ఇప్పుడు మీ ఇక్కడే ఉండే వాళ్ళే కాదు ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళినప్పుడు కూడా మీరు ఎవరైనా తగ్గుతూ ఉంటే వెంటనే ఏం చెప్పాలి తల్లి పరీక్ష చేయించుకోమని చెప్పాలి ఎందుకు మనం వాళ్ళకు చెప్పాలి వాళ్ళు తగ్గితే మనకేమి వాళ్ళు తగ్గినప్పుడు తుమ్మినప్పుడు ఒక పాజిటివ్ పేషెంట్ సంవత్సరానికి పదిహేను మందికి టీపీ వ్యాధి అంటియగలడు అంటే వ్యాధి గ్రస్తుడు పరీక్ష చేయించుకోకుండా సమాజంలో తిరుగుతూ ఉంటే ఆరోగ్యం పేషెంట్స్ సిక్స్టీ ఇయర్స్ అమ్మవారిని వీరితో పాటు ఇంకా పాస్ట్ టీబీ పేషెంట్స్ ను లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పాస్ట్ టీబీ పేషెంట్స్ లాస్ట్ టూ ఇయర్స్ టీబీ కాంటాక్ట్స్ అంటే గడచిన ఐదు సంవత్సరాల్లో టీబీ మందులు ఎస్టీఎస్ టీబీ యూనిట్ గిద్దలూరు ప్రకాశం డిస్టిక్ ముఖ్యంగా ఈరోజు రాచర్ల కేబీ బీవీ స్కూల్లో ఇంటెన్సిఫైడ్ టీబీ ముక్త భారత్ అభియాన్ అనే ప్రోగ్రాంలో భాగంగా పిల్లలందరికీ అవగాహన సదస్సు టీబీ మీద నిర్వహించడం జరుగుతుంది దీంట్లో భాగంగా మనం మెయిన్ ఈ నెల జూన్ మూడవ తేదీ నుంచి ప్రకాశం డిస్టిక్లో శ్రీ డిఎల్ఏ టీఓ మేడం శ్రీవాణి మేడం గారి ఆధ్వర్యంలో టీబీ ముక్త భారత్ అభియాన్ ప్రోగ్రాము ప్రతి గ్రామంలో కూడా సర్వే చేయడం జరుగుతుంది ముఖ్యంగా వల్నరబుల్ పాపులేషన్ ఎవరైతే హై రిస్క్ ఏరియా ఉందో అంటే డయాబెటిక్స్ ఆల్కహాల్స్ స్మోకర్స్ మాల్ న్యూట్రిషన్స్ అబౌ సిక్స్టీ ఇయర్స్ వారితో పాటు ఫాస్ట్ టీబీ పేషెంట్స్ ఫైవ్ ఇయర్స్ వారిని లాస్ట్ టూ ఇయర్స్ టీబీ పేషెంట్స్ కాంటాక్ట్స్ అందరినీ స్క్రీన్ చేయడం జరుగుతుంది స్క్రీన్ చేసి సిమ్టమ్స్ ఉన్నవారందరినీ ట్రూనాట్ టెస్ట్కు గిదలూరు పంపించడము ఇంకా సిమ్టమ్స్ స్ఫూటంలో నెగిటివ్ వచ్చినా సరే ఎంటీబీ నాట్ డిటెక్టెడ్ వచ్చిన వారికి ఉన్ని సిమ్టమ్స్ ఉన్నా కూడా వారికి ఎక్స్రే తీయించడము వ్యాధి నిర్ధారణ అయిన వారికి వెంటనే కోర్సు వ్యాధి తీవ్రతను బట్టి ఆరు నెలల నుంచి పద్దెనిమిది నెలల కోర్సు వారికి ఇవ్వడం జరుగుతుంది దానితో పాటు చికిత్సా కాలంలో వారికి నిక్షే పోషణ యోజన అనే స్కీమ్ ద్వారా నెలకు వెయ్యి రూపాయలు పెన్షన్ కూడా వేయడం జరుగుతుంది ముఖ్యంగా ఈ టీబీ ముక్త భారత్ అభియాన్లో భాగంగా జన్ భాగీదారి యాక్టివిటీస్ లోకల్ లీడర్స్ను కలవడం ఎమ్మెల్యేస్ ఎంపీస్ను వీరితో ఈ ప్రోగ్రాం మీద అవగాహన సదస్సులు నిర్వహించడం దేవాలయాలు చర్చిలు మసీదుల్లో కార్యక్రమాలు స్కూల్స్లో నిర్వహించడం ముఖ్యంగా మిత్రాలు ఎవరన్నా ఉంటే వారిని సెలెక్ట్ చేసుకోవాలి నిక్షయ్ మిత్ర అంటే టీబీ పేషెంట్స్ను దత్తత తీసుకోవడం అంటే పేషెంట్ నెలకు ఏడు వందల రూపాయల విలువైన వారికి వారికి ఇవి సరుకులు ఇవ్వాలి అట్లా ఆరు నెలలు వచ్చేసరికి నాలుగు వేల రెండు వందల రూపాయలు ఎవరైనా సరే దాతలు ఇస్తే వారి పేరును నిక్షేమిత్రాలుగా మేము రిజిస్టర్ చేసి వారి పేరు మీదుగా ఆ పేషెంట్కు రేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది ఇది మిత్ర అనే కార్యక్రమం ఇది కూడా దీనిలో భాగంగా ఎవరైనా దాతలు ఉంటే నిక్షేమిత్రాలుగా వారిని కూడా గుర్తించి వారి ద్వారా పేషెంట్స్కు రేషన్ ఇవ్వడం జరుగుతుంది ముఖ్యంగా ఏఎన్ఎంలు సిహెచ్ఓలు ఆశాలు వీళ్ళందరి సమక్షంలో ఈ సర్వే నిర్వహించడం జరుగుతుంది థ్యాంక్ యూ